అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మేము వైజాగ్ వచ్చి వైజాగ్ నుంచి నరసన్నపేట వెళ్ళామండి. మా ఆఖరాడపడుచు హైమా వాళ్ళ ఇంటికి వెళ్ళి టూ డేస్ అక్కడ ఉండి పనులన్నీ చూసుకుని మళ్ళీ వైజాగ్కి రిటర్న్ బయలుదేరామన్నమాట అండి. నరసన్నపేట నుంచి వైజాగ్కి రోడ్డు చాలా బాగుంటుందండి. హ్యాపీగా journey చెయ్యొచ్చు. ఈరోజు డ్రైవింగ్ మా వారు చేస్తున్నారు. మా మరిది గారేమో ఫోన్స్ వస్తున్నాయి అని చెప్పి ఆయన వెనక కూర్చున్నారనమాట. మా వారు డ్రైవింగ్ సూపర్గా చేస్తారండి. ఏ వెహికల్ అయినా సరే, అంటే హెవీ వెహికల్స్ కూడా ఆయనకి డ్రైవింగ్ వచ్చు. బస్సు, ట్రాక్టరు, లారీలు ఇట్లా డ్రైవ్ చేసేవన్నీ కూడా ఆయనకి వచ్చు. ఆయనకి ప్యాషన్ అనమాట అండి. ఇదివరకు కాకినాడలో వాళ్ళ చిన్నాన్నగారు వాళ్ళకి బస్సు సర్వీస్ ఉండేదనమాట. బస్సులు ఉండేవి ఓన్గా. ఈయన చదువుకునేప్పుడంతా సరదాగా కాకినాడ వెళ్ళిపోయి వాళ్ళ చిన్నాన్నగారింట్లో ఆ బస్సులు డ్రైవ్ చేయటం అంటే ఈయనకి సరదా. అందువలన అవన్నీ నేర్చుకున్నారు. ఆయన డ్రైవింగ్ చాలా బాగుంటుందండి. అసలు కుదుపు కానీ ఫాస్ట్గా వెళ్ళిపోవటం కానీ ఏముండదు. సేఫ్టీ డ్రైవింగ్ అనమాట. ఒకే స్పీడ్లో తీసుకువెళ్తారు. మా ప్రేమ కొద్దిగా స్పీడ్గా తీసుకువెళ్తాడండి. పక్కనే ఉండి తగ్గు తగ్గు బాబు తగ్గు అని చెప్తా ఉంటాను. జస్ట్ చేతిని ఇలా ఇలా కిందకంటే చాలు, తనకి అర్థమవుతుంది స్పీడ్ తగ్గించమని అనమాట. మా వారికి అసలు ఏం చెప్పక్కర్లేదండి. ఆయన హ్యాపీగా పాటలు పాడుకుంటూ, పాత పాటలు అంటే ఇష్టం అండి మాకు. ఆ పాత పాటల్ని ఎంజాయ్ చేస్తూ నర్సన్నపేట నుంచి వైజాగ్కి బయలుదేరామండి.
ఏం పాట చెప్పండి ఇది?
నీలి కన్నుల నీడలలోన దోరవలపుల.
అబ్బో, మీ అంకుల్ గారికి పాత పాటలు చూసారా ఎంత బాగా తెలుసో? ఆ మ్యూజిక్ని బట్టి పాట చెప్పేశారు. ఎందుకో నన్నందుకో అలా పాత పాటలు వింటూ జాగ్రత్తగా డ్రైవింగ్ చేసేస్తారండి. ప్రేమబాబు వెనకాల రెస్ట్ మోడ్, ఫోన్ మాట్లాడు
అదే ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది.
ఫోన్ మాట్లాడుకుంటున్నాడు వెనకాల.
వస్తాం.
ఇలా చూడండి పటపట్ల ఆడించేస్తున్నాడు. ఎంతసేపు ఆ మిల్లు ఆడాల్సిందే. ఫోన్ మాట్లాడుకుంటూ కూడా ఆ మిల్లు ఆడతానే ఉంటుంది. డ్రైవింగ్లో కూడా మిల్లు ఆడతానే ఉండాలి.
కారు ఎక్కామంటే ఆడాల్సిందే.
ఏమండి ఈయనేమీ తినరు, మీరేమన్నా తింటారా?
వైజాగ్లోకి వచ్చేసాము. మా వదిన వాళ్ళందరూ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఉన్నారు. అక్కడికి వెళ్ళిపోతున్నాం డైరెక్ట్గా. ఈవేళ అన్నయ్య గారి బర్త్డే. సరే గుళ్ళోనే విషెస్ చెప్తాము అని చెప్పి గుడి దగ్గరికే బయలుదేరి వెళ్తున్నాము. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాం అన్నమాట. రోడ్డు ఎంత బాగుందో ఏమండి,
కొత్త రోడ్డు బాగుంది.
బాగుంది రోడ్డు. నిద్ర బాగా లాగేసావు.
పాత పాటలు పూర్తిదాకా పాటలు అంటే నిద్ర రాదండి.
అగోండి ఆ గుడికి ఎక్కడా దాక్కోలేదు, పైన గుళ్ళో ఉన్నాడు. వస్తున్నాం వస్తున్నాం స్వామి వస్తున్నా. ఇదిగో నడకదారికి మెట్టుదారి కనిపిస్తోంది కదండి.
ఇదేనంటవా?
అదిగోండి అదిగోండి మెట్టుదారి. ఇదే తిరుమల తిరుపతి దేవస్థానం. వెంకన్న స్వామి ఏంటంట?
క్లోజ్ చేస్తారు, ఫాస్ట్గా వెళ్ళండి. గుడి క్లోజ్ చేస్తారు, ఫాస్ట్గా వెళ్ళండి అంట.
బాగానే చెప్ప. అవును, ఇవేమో మెట్ల దారి పైకి అవతలది, ఇదేమో కారు దారి. భలే కట్టారు, ఇది చాలా బాగా కట్టారు. వెంకన్న స్వామికి ఉండాలి ఇక్కడ కదా ప్రేమ, ఉండాలి.
ఆ! ఉండాలి కదా మరి.
ఇంత మంచి ఏరియాలో ఆయనకి లేకుండా ఎలాగా? ఇంత ప్రశాంతమైన వాతావరణంలో వెంకన్న స్వామికి మంచి టెంపుల్ కట్టడం చాలా మంచి విషయం అండి. నాకైతే చాలా బాగా నచ్చుద్ది. ఆయన తర్వాతే మనం అందరం ఇంచుమించు తిరుపతి కొండెక్కుతున్నట్టే అనిపిస్తుంది కదా ప్రేమ.
ఆ!
ఇగో చూడు, ఆనంద నిలయ వాస గోవిందా గోవింద. ఎక్కడన్నా ఉన్నారా, కనిపిస్తున్నారా మన వాళ్ళు? చూడు,
చెట్టు దగ్గరే పెట్టేసారు.
కాళ్ళు కాలుతాయి కానీ ఆగా ఆపేయండి, దిగిపోతాం.
ఏ
మా వదిన వాళ్ళు పైన ఉన్నారు, గుడి కట్టేస్తారంట.
ఆ! ఇదంతా కాలేజ్ అనుకుంటా.
హ్యాపీ బర్త్డే టు you అన్నయ్య. డోన వెంకటరమణమూర్తి, ఇదిగోండి ఇక్కడ ఈ వెంకటరమణమూర్తి బర్త్డే.
వదిరా
అన్నయ్య
డాడీ
రావాలి. అంతే అంతే అంతే. అన్నయ్య మీకు ఆల్రెడీ ఆశీర్వాదం వినపడుతుంది చూడండి, మా నుంచి అదే ఆశీర్వాదం.
Thank you. Seventy eighth birthday
ఎందుకు రివీల్ చేయకూడదు?
mile stone పోలే. సెవెంటీ ఇయర్స్ అనేది కట్ చేసి మైల్ స్టోన్ రండి బాబు.
మైల్ స్టోన్.
అన్నయ్య మీరు కూడా.
ఆయన తీయాలంటే పొడుగ్గా తీయాలి, మళ్ళీ ఏం మార్చుకోవాలి.
ఓకే.
ఓకేనా?
గుడి ప్రాంగణం అంతా చూసారా, కళ్ళు తెరుచుకోవట్లేదు నాకు ఎండకి. చాలా బాగుంటది ఇదంతా కూడా. ఇదిగో మూడు గోపురాలు చుట్టూ.
గుడి క్లోజ్ చేస్తారేమోనని గబగబా వెళ్ళాను అనమాట అండి. మా వారు కారు పార్క్ చేసి వెనకాల వచ్చారు. లక్కీగా ఇంకా కట్టలేదన్నమాట, క్లోజ్ చేయలేదు. స్వామిని దర్శించుకున్నాను, అమ్మవార్లను దర్శించుకుని యువతలకు వచ్చామన్నమాట. మా వదిన వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు టెంపుల్కి వెళ్ళి గంట అయింది కాబట్టి దర్శనాలన్నీ అయిపోయి కూర్చున్నారు మా కోసం వెయిట్ చేస్తూ. ఇక అందరినీ కలుసుకుని మా కొండబాబు అన్నయ్య గారి బర్త్డే కదండి, విషెస్ చెప్పి యువతలకు వచ్చేసరికి ఇక్కడ ఈరోజు ఒక జంట యానివర్సరీ జరుపుకుంటున్నారండి. ఫిఫ్టీ ఎయిత్ యానివర్సరీ అంటండి. యాభై ఏళ్ల వైవాహిక జీవితం. పిల్లలందరినీ చక్కగా సెటిల్ చేసి రిటైర్ అయ్యి ఆనందకరమైన జీవితం గడుపుతున్న ఇటువంటి ఆది దంపతుల ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిదండి. అలానే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి స్వామివారి సన్నిధిలో వారికి ఫిఫ్టీ ఎయిత్ యానివర్సరీ చేస్తున్నారనమాట అండి. ఇలాంటివి చూసినా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మనం కూడా ఫ్యూచర్లో ఇటువంటి వారిని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి అని అనిపిస్తుందండి. వారి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా కనిపించారు, వారు కూడా పలకరించారు అనమాట అండి. మా ఆడపడుచులను కూడా గుర్తుపట్టారు, అన్నయ్య గారు వాళ్ళని కూడా గుర్తుపట్టారు. చాలా హ్యాపీగా అనిపించింది.
ఇదిగోండి బీచ్కి వచ్చేసాం. నిశీధిలోన
క్లాస్ దింపు.
స్వామివారిని దర్శించుకుని దేవాలయంలో చాలాసేపు గడిపామండి. ఆ తర్వాత మనోదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఈవేళ అన్నయ్య గారి బర్త్డే కదండి, అక్కడ మా అందరికీ ట్రీట్ అనమాట అండి. భోజనాలన్నీ అక్కడే. మేము వెళ్ళేసరికి మా వదిన వాళ్ళ కుక్కు అరుణ గారెలు వేస్తుందండి.
మా అరుణ గారెలేస్తుంది, చికెన్ అయ్యింది,
చికెన్ అయ్యింది, రసం పెట్టాను.
అన్నీ చకాచక్ చేసేస్తుంది.
తీసుకెళ్ళిపోండి, మీకు వెనక్కి సాయం
వచ్చేయి, నువ్వు భీమవరం వచ్చేయి, తీసుకెళ్ళిపోండి అంటుంది వదిన. అరుణ నన్ను తీసుకెళ్ళిపోండి అంటుంది.
వదినకి అదే మీరు వచ్చారు మణి అంటే
అక్కడ హైమా హైమా ఇదిగో పరమాన్నం చేసి పొద్దున్న కారులో తినమని ఇచ్చింది. ఇగో అటు చూడు, మీ అన్నయ్య చూడు.
అదే ఓ టీయమ్మ అంట. ఈయన వచ్చారా అంటుంది. ఇంకెవరు వచ్చారా బాబు అని నేనేమో ఇలా వెనక్కి తిరిగి చూస్తున్నాను.
బాలాజీ గారు, బాలాజీ గారు.
బాలాజీ స్వీట్స్.
అమ్మవారికి అమ్మవారికి సాయం కూడా వెళ్ళిపోయింది.
ఇంకెవరు ఇంకెవరు?
అయ్యా చక్కెరకేళీలు
ఓ
మామగారికి ఇష్టమైన తీసుకొచ్చి
రావులపాలెంలో ఆగి గెలకొన్నాం.
అదే చెప్పాను. ఏమండి ఇవ్వండి, ఆయనకే ఇవ్వండి.
బా కాదు, అల్లుళ్ళు ఎవరన్నా బంగారాల ఆస్తులు అడుగుతారు. మా అల్లుళ్ళు చూడండి చక్కెరకేళి అరటిపళ్ళు అడుగుతున్నారు.
మాకు ఇవే బంగారాలు తల్లి, మాకే బంగారాలు ఇవి.
ఈ ఏజ్ లో బంగారాలు వేసుకుని
చక్కెరకేళీలు అరటిపళ్ళు అడుగుతున్నారు.
చక్కెరకేళి అరటిపళ్ళు మీకే ఇవ్వాలటి.
రావులపాలెం రావులపాలెంలో కొన్నామన్నాను.
మీరే అందుకోండి మీ చెల్లి దగ్గర.
మా అన్నయ్యకి హ్యాపీ బర్త్డే టు you అన్నయ్య.
అదిగో మళ్ళీ
కరెక్టే, బంగారాలు డబ్బు మా అందరి దగ్గర ఉంటాయి.
అక్కర్లేదు, ఇయ్యే కావాలి.
ఇది దొరకదు, ఇక్కడ దొరకవు.
ఓకే అన్నయ్య, ఓకే. వాడు చూడు వదినా.
రా రా లోనకి రా.
లోనికి రా, తైలేరా.
ఆంటీ గారు, నేను కూడా ఛానల్ ఓపెన్ చేసా, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా మేడ మీద మా మేడ మీద ఉంటాడు, లోపల రా
ఒకసారి.
అయ్యో చూస్తాడు వాళ్ళ నానమ్మ అబ్బాయి చూస్తారు.
బాబు. ఇలా
ఏంటి ఛానల్ పేరు?
తనుష్ వండర్స్.
తనుష్ వండర్స్ అని మా వదిన వాళ్ళ పైన ఉండే వాళ్ళ బాబు ఛానల్ ఓపెన్ చేశాడంట.
పేరు
చూడండి, నేను ఎక్కడో లోన్ ఉన్నాను, గేటు దగ్గర నుంచి పిలిచి చెప్తున్నాడు, ఆంటీ గారు నేను కూడా ఛానల్ ఓపెన్ చేశాను, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మరి చెప్పు, ఇందులో చెప్పు చెప్పు.
అవును, నేను కూడా వెనక్కి వచ్చి మరీ చెప్పాను.
ఓకే, ఏమని చెప్పు.
ఏమని చెప్పానంటే, ఆంటీ గారు మీ ఛానల్ నేను సబ్స్క్రైబ్ చేసుకున్నాను, నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పాను.
చూసారా అండి?
ఈ ఛానల్
ఓకే నాన్న, కాదురా,
ఛానల్ ఉంది, ఛానల్ ఓపెన్ చేసాడు మా
ఛానల్ ఓపెన్ చేసి
అని అక్కడి నుంచి
ఊళ్ళు.
వెరీ గుడ్, డన్ డన్, తప్పకుండా
నీ ఛానల్
నా ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్
చేస్తా.
ఏమిటో All the best,
చేసుకోవాలి.
One hundred twenty one hundred thirty eight subscribers.
One hundred and thirty eight subscribers అంట, చూడండి.
all the best, all the best. గమ్ముని వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అవ్వాలి, ఓకేనా?
స్కూల్లో చదువుతున్నాడు.
ఏం వీడియోలు పెడుతున్నావు?
ఒక వ్యూస్ అయితే five hundred six hundred and fifty three views వచ్చాయి.
అవునరా, ఏం ఏం పెడుతున్నావు?
ఏ వీడియో ఏం వీడియో?
డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ పెట్టా, థర్టీన్ వీడియోస్ పెట్టా.
ఓ చూడండి, అసలు థర్టీన్ వీడియోస్ పెట్టాడంట.
ఏ ఎయిటింగ్ నువ్వే చేస్తున్నావా?
వీడిని చూసి నేర్చుకోండారా.
ఎరా ఎయిటింగ్ నువ్వే చేస్తున్నావా?
వెరీ గుడ్, వెరీ గుడ్. సరే ఫ్రెష్ అయ్యి, కాదు ఫ్రెష్ అయ్యి ఈవినింగ్ రా, అన్ని వివరంగా చెప్తూ కానీ. Okay, bye.
Bye.
తినండి. ఇగో పెద్ద ఆకలి రాజ్యాలు తినేస్తున్నాయి అన్నదమ్ములు.
తెగ తినేస్తాం
ఒకటే ఒకటే ఫ్రై ఒకటే ఫ్రై
అను గారెలు ఎన్ని తిన్నావా అను? అను గారెలు ఎన్ని తిన్నావు?
హాయ్. రెండు.
ఛ, ఇంకో ఇంకా ఎలా ఉన్నాయి, కరిగిపోతున్నాయి కదా.
సూపర్ సూపర్ అన్నయ్య, చాలా బాగున్నాయి.
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
సాదా సీదా నచ్చదు కదా, వెంకటరమణ గారు కదా తినేది.
పెరుగు తెచ్చేయండి.
అన్న గాలి చాలా బాగున్నాయి,
బాగున్నాయి.
సూపర్, చాలా బాగున్నాయి.
కానీ రెండే తిన్నట్టు ఇంకోటి తినమను, ఇంకో రెండు తినమను.
చాలా బాగుంది.
కాదు, వేసుకుని మర్చిపోయారు కదా.
ఇగో నాకేమో మర్యాదగా పీట వేశారు, ఇప్పుడేమో ఏడిపించేస్తున్నారు చూడండి.
మరి మా మరి మా చెల్లి పడితే నలుగుతావుగా.
అందుకనా
అందుకని
మీరు తినేయండి, ఇంకెందుకు? చెల్లి ఉంది కదా, పెడతాం.
ఆవిడ తినకుండా నేను తినేమంటావా?
పర్లేదు,
పర్లేదు, ఎవరు దాస్తారు?
మనలో మనం కదా.
సార్.
చూడు అది
పలావు, మటను, చికెను
ఎవరు నాకొద్దు.
నాకు వెయ్యి కొంచెం.
ఇంట్లో పీట
నా పని అయిపోయింది.
నువ్వు తినే అరుణ, మాట ఇవాళ ఫస్ట్ కోడిగుడ్లు ముట్టుకోదు తెలుసా?
మా అరుణ ఉత్నే కంపెనీ కూర్చుంది, తినదు.
ఈ అరుణ కోడిగుడ్లు ముట్టు కోడిగుడ్లు
పక్కన తాలింపు పోపు ఆవిడ చూడమను.
అరుణ నీసు తినవుగా, నీసు
ముట్టుకోదు. నువ్వు ఉత్తిగారు
వండుతుంది
తినదు, అంతే.
తిను అరుణ.
సూపర్గా వండుతుంది.
అరుణ
చూడు ఎవరు పోవు
అమ్మా
ఉత్తిగారు తిను.
ఇగో భోజనాలు అయిపోయి కబుర్లు ఆడుకుంటున్నారు.
నేను తెచ్చిన
అరటిపళ్ళు,
అరటిపళ్ళు
బాగా
అరటిపళ్ళు చాలా ఇష్టం ప్రేమతో, అవి చాలా ఇష్టం.
బావగారికి ప్రేమతో చక్కెరకేళి అరటిపళ్ళు.
అది.
అవును, తినలేదు అందుకే రెండు తింటున్నా.
కాదు, మా తమ్ముడు మా అన్నయ్య అని.
బావగారి కోసమని అరటిపళ్ళు కొనటానికి రావులపాలెంలో ఆగారు అన్నయ్య. ఈయనేమో లోనకి మార్కెట్లోకి వెళ్ళిపోయారు. ఆ కారేమో అక్కడ పెట్టనివ్వడం. ప్రేమ నేను కారులో ఇరుక్కుపోయాము.
వర్షం ఓ ఎక్కడ వర్షం.
వర్షం, బురద.
ఓన్లీ అరటిపళ్ళు కోసం.
అరటిపళ్ళు గెల ఎట్లయితే సాధ ఒక గెల ఎవరట.
ఎలా కొన్నారా? ఆహా,
విశాఖపట్నం అదేమన్నాను.
ఎట్లయితే భీమవరం అబ్బాయి కనిపిస్తే
ఆడు ఆడి
ఓ అక్కడ రికమెండేషన్.
అతను
ఆడి చేత ఆడి చేత ఈ ఆరు గెలలు కొలిపించి
ఆహా అందులోది ఒకటి తీసుకున్నారు.
అబ్బా ఓ బాబా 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 బాబా,
అంత అంత కథ ఉంది అన్నయ్య అరటిపళ్ళు.
ఎంత కథ ఉందా? అబ్బా బాబా బాబా బాబా.
మా అరుణకు తీసావా?
ఏది అరుణా?
రసగుల్లా తీ, డబ్బా తీయండి, డబ్బా అలా కాదు.
ఓకే, స్వీటా? Okay
తీడు
రసగుల్లాలు
okay, very good very good.
Rasgulla
police గారు ఇచ్చారు.
రసగుల్లా టిన్ను.
రసగుల్లా.
ఇక లంచ్ అయిన తర్వాత అందరం కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాం అనమాట అండి. ఈవినింగ్ అన్నయ్య గారి బర్త్డే సందర్భంగా వాళ్ళ పిల్లలేమో అబ్రాడ్లో ఉంటారు, కేక్ ఆర్డర్ చేశారు. కేక్ కటింగ్ ఉన్నదనమాట. అలానే డిన్నర్ కూడా పూర్తి చేసుకుని అప్పుడు రమ్య వాళ్ళ ఇంటికి వెళదామని అనుకుంటున్నాము. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.